అందరికీ నమస్తే. ఈరోజు దొండకాయ వేపుడు ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. దొండకాయ వేపుడు చేసుకోవడానికి మనం ఇలా అయితే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. ముందుగా దొండకాయలను అయితే ఇందులో ఒక చెంచాడు సాల్ట్ ఉప్పు కానీ కల్లు ఉప్పు అయినా కానీ వేసి మంచిగా పిండాలండి. అందులో ఉన్న వాటర్ అంతా వెళ్ళేంత వరకు పిండాలి. మనం అందులో పిండితే త్వరగా వేగుతాయండి దొండకాయలు, త్వరగా వేగుతాయి. ఇంకా మరీ ఫ్రై అంటే కరకరలాడకుండా మెత్తగా ఉంటుందన్నమాట. ఇప్పుడైతే మనం స్టవ్ మీద గిన్నె పెట్టుకొని అందులో ఆయిల్ అయితే వేసుకుందామండి. ఆయిల్ వేసుకున్నాక ఆయిల్ వేడవ్వనాక తాలింపులు, అలానే ఒక పెద్ద ఉల్లిపాయ చిన్న చిన్న ముక్కలు కోసుకొని అది కూడా వేసుకుందాం. ఇంకా అలానే ఒక పచ్చిమిర్చి అండి, పచ్చిమిర్చి ఒకటి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. పచ్చిమిర్చి ఇష్టమైతే వేసుకోండి, లేదంటే అవసరం లేదు. వీటన్నిటిని బాగా వేపుకోవాలండి. ఇలా వేగినాక ఇప్పుడు కొంచెం కరివేపాకు వేసుకుందామండి. కరివేపాకు ఏ కూరలైనా కూడా అది వేస్తే మనకి మంచి టేస్ట్ వస్తుంది. మీకు కావాలంటే వేసుకోండి, లేదంటే వద్దు. నేనైతే ప్రతి కూరలో వేసుకుంటాను. ఇప్పుడు మనం స్టవ్ తగ్గించేసి ముందుగా దొండకాయ మనం ఉప్పు వేసి కలిపాం కదండి, అవి కొంచెంసేపు పక్కా పెట్టుకుంటే వాటర్ అంతా బయటకు వచ్చేస్తుంది. చూడండి, వాటర్ అంతా ఇలా బయటకు వచ్చేస్తుంది. ఇప్పుడు మనం దొండకాయలను అయితే వాటర్ లేకుండా పిండుకొని ఇలా వేసుకొని వేపేసుకోవచ్చు. మనం ఇలా ఇప్పటికిప్పుడు పిండుకోకుండా ముందుగానే ఒక గిన్నె పిండి వాటర్ అంతా పిండేసి ఒక గిన్నెలోకి అయితే పెట్టుకోవచ్చు. నేనైతే ఇంకా అప్పటికప్పుడే వేసేస్తున్నా. ఇలా మొత్తం వాటర్ లేకుండా పిండేసుకుంటే మనకు త్వరగా వేగుతాయి. ఇలా మొత్తం వాటర్ అంతా చూసారు కదండి ఎంత వాటర్ వచ్చిందో. ఈ వాటర్ అంతా ఉండేసరికి మనకి ఆయిల్ అయితే ఎక్కువ పడుతుంది అనమాట. ఆయిల్ తక్కువ పట్టాలంటే ఇలా వాటర్ అంతా తీసేసుకొని మనం వేసుకోవాలి. ఈ వాటర్ అంతా వేస్ట్ కాకుండా మనం ఏదైనా మొక్కల్లో పోసేసుకోవచ్చు.
ఇలా వాటర్ అంతా పిండేసిన తర్వాత ముక్కలన్నీ చూసారు కదండి ఎంత వాటర్ వచ్చిందో. ఇప్పుడు మనం స్టవ్ మంట పెంచుకొని కలుపుకుందామండి. వీటిని మనం మధ్య మధ్యలో కలుపుతూనే ఉండాలి దొండకాయలు, లేదంటే అడుగంటిపోతుంది. చాలా చక్కగా వేగితే దొండకాయ అంత టేస్టీ కర్రీ ఇంకొకటి ఉంటుందా అన్నట్టు తింటారండి, అంత బాగుంటుంది. ఇప్పుడు మనం మూత పెట్టి మగ్గించుకుందామండి. మనకి ముక్కలు ఒక ఫిఫ్టీ పర్సెంట్ మగ్గేంత వరకు మూత పెట్టి మధ్య మధ్యలో చూసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. ఇలా మనకి ఫిఫ్టీ పర్సెంట్ వేగిపోయినాక మనం కొంచెం పసుపు అయితే వేసుకుందామండి. ఒక స్పూన్ పసుపు అయితే వేసి ఇలా కలిపేసుకుందాం. ఇలా దొండకాయలు వేగినాయని మనకు తెలియాలంటే ఇలా క్వాంటిటీ తగ్గుతూ వస్తుందండి, మనకి కర్రీ తగ్గుతూ వస్తుంది. ఇలా వేగిపోయినాకైతే కారం వేసుకుందామండి. నేనైతే ఒకటిన్నర చెంచా వేసుకుంటున్నాను. కారం ఎవరైనా సరే వాళ్ళ రుచికి తగ్గట్టు వేసుకోవాలండి. ఏదో వాళ్ళు ఇంత చెప్పారు రెండు స్పూన్లు అని ఒక స్పూన్ అని అని కాదు. ఇప్పుడు నేను కొబ్బరి పొడి వేస్తున్నా అండి. ఇందులో వెల్లుల్లి రెబ్బలు కొబ్బరి కలిపి పొడి చేసుకొని పెట్టుకున్నాను అనమాట. కొబ్బరి పొడి వేస్తే దొండకాయ కూరకి చాలా టేస్ట్ వస్తుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా ఉంటుందో నాకైతే కామెంట్ చేయండి మీకు నచ్చితే కనుక. ఇంక మనం కొబ్బరి పొడి వెల్లుల్లి ఇదంతా పచ్చివాసన పోయేంత వరకు వేపుకుంటే మనకి కూర రెడీ అయిపోతుంది అన్నమాట. దొండకాయ ఫ్రై ఎలా ఉందో మీరు కూడా తయారు చేసుకొని రుచి చూసి ఎలా ఉందో కామెంట్ అయితే చేయండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.